Business idea for women. ఇదేమిటంటే తడి చెత్తతోటి మనం వ్యాపారం చేయడం. తడి చెత్తతో ఈ వ్యాపారం అనేది మనం చేసేటటువంటి వ్యాపారం పర్యావరణానికి మిత్రులుగా మనం ఉంటాం. ఈ వ్యాపారంలో మనం మనం గ్రామాలని, పట్టణాలని, నగరాలని కూడా పరిశుభ్రం చేసేటటువంటి వ్యాపారం. అదేవిధంగా తద్వారా రైతులకి మనం తక్కువ ఖర్చుతో ఎటువంటి క్రిమి సంహారకాలు లేనటువంటి ఎరువులను వాడి ప్రజలకి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించే ఎరువులతో పాటుగా రైతులకి తక్కువ ఖర్చుతోటే వ్యవసాయం చేసుకునే దానికి కూడా మనం ఉపయోగపడగలుగుతాం ఈ వ్యాపారం వల్ల. దీనివల్ల మనం పర్యావరణానికి, అదేవిధంగా ప్రజలకి, రైతులకి, తద్వారా ప్రభుత్వానికి కూడా మనం మేలు చేసిన వారం అవుతాం. ఈ వ్యాపారం ఏంటంటే తడి చెత్తతోటి సేంద్రియ ఎరువులు చేసేటటువంటిది. ఒక రకంగా చెప్పాలి అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా మనం ఈ వ్యాపారాన్ని చేయవచ్చును. ఇది తడి చెత్తతో సేంద్రియ ఎరువులు, అదేవిధంగా తడి చెత్తతోటి విద్యుత్ ఉత్పత్తి. ఇందులో రెండు రకాలైనటువంటి వ్యాపారాలు ఉంటాయి తడి చెత్తతో. మొదటి దీనికి సప్లై చేసే ఎవరు సప్లై చేస్తారు అంటే మనకి మన గృహాలు, ప్రతి ఇల్లు వాళ్ళు ఇస్తారు. సంస్థలు అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు ఇవన్నీ కూడా చెత్తని కలెక్ట్ చేస్తాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి ఈ చెత్తని ఉచితంగానే ఇస్తారు. రెండోది వినియోగదారులు. ఈ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీరు అంటే రైతులు వ్యవసాయానికి ఎరువులుగా, సేంద్రియ ఎరువులుగా వాడుకుంటారు. అదేవిధంగా తక్కువ ఖర్చుతోటి దీని నుంచి మనం విద్యుత్ సరఫరా చేసి వ్యవసాయానికి, గృహాలకి మనం అందించవచ్చు. అదేవిధంగా గృహాల్లో ఉన్నటువంటి వారు మొక్కలు పెంచుకుంటున్నారు అందరూ కూడా. ఆ మొక్కలకు కూడా మనం ఎరువులు వాళ్ళు వాళ్ళు వాడుకుంటారు తక్కువ ఖర్చుతోటి. అదేవిధంగా దీని ఉత్పత్తికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే ఏమేం కావాలి అంటే చెత్త తరలింపుకు మనకి వాహనాలు కావాలి, రెండు మూడు వాహనాలు లేదు ఒక పెద్ద వాహనం కానీ. అలాగే యాభై గజాల స్థలం ఉండాలి. చెత్త వేయడానికి కుండీలు అంటే మనం ఈ ఎరువు తయారు చేయడానికి కొంచెం పెద్ద పెద్ద కుండీలు కట్టుకుంటాం. అంటే మన వాటర్ నీళ్ళ కుండీలు మాదిరిగాని వాటర్ ట్యాంక్ మాదిరిగా ఇలా కుండీలు కడతాం అన్నమాట. అదేవిధంగా వర్కర్స్ కావాలి, అంటే ఈ చెత్త అంతా అందులో వేసి తయారు చేయడం కోసమని. అలాగే విద్యుత్ ఉత్పత్తికి మెషినరీ కూడా అవసరమవుతుంది. ఈ ఫస్ట్ ఐడియా ఏంటంటే చెత్త నుంచి మనం ఎరువు తయారు చేసేది. ఇక్కడ మనకి ఈ యొక్క చెత్త అనేది మనం కనుక ఈ పంచాయతీల్ని, మున్సిపాలిటీల్ని మన పరిధిలో మనం ఎక్కడైతే ఇండస్ట్రీ ఈ పరిశ్రమ పెట్టుకుంటున్నామో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పరిసరాల్లో ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచాయతీలు, మున్సిపాలిటీలను సంప్రదిస్తే వారందరూ కూడా మనకి ఈ చెత్తను ఉచితంగానే ఇస్తారు. వారి గృహాల నుంచి కలెక్ట్ చేసుకున్న చెత్తను మనకు ఉచితంగా ఇస్తారు. అదేవిధంగా వెహికల్స్ అనేటటువంటివి తీసుకోవాలి. ఒక పెద్ద వెహికల్ కానీ రెండు మూడు చిన్న రిక్షాలు కానీ, వీటికి దగ్గర దగ్గరగా మనకు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇది కూడా మనకి ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో కొంతవరకు వస్తుంది. అలాగే ఈ ల్యాండ్, ఈ ఈ స్థలం వేస్ట్ ల్యాండ్ అంటే మనం ఈ చెత్త అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ వేయని, ఊరి చివరే వేసుకొని ఇస్తారు కాబట్టి, ఊరి చివర ప్రభుత్వ భూములు ఉంటాయి కాబట్టి మనకి ఆ భూముల్ని కూడా వాళ్ళు నిరుపయోగమైనటువంటి భూములు, అవేం పంటకేమీ పనికిరావు కాబట్టి ఆ భూములు మనకి ఇస్తారు ఫ్రీగా. ఒక యాభై నుంచి వంద గజాల స్థలం ఉంటుంది, అది కూడా మనకు ఉచితంగా లభిస్తుంది. అలాగే వర్కర్స్, ఈ వర్కర్స్ అనే వారికి మాత్రం మనం నెలకి పది నుంచి పన్నెండు వేల రూపాయల జీతంతో పెట్టుకుంటాం. ఈ వర్కర్స్ కూడా మనకి రోజు అవసరం లేదు. ఈ తడి చెత్త అంటే దీని దాంట్లో వేయడానికి మనకి ఒక ఒక పది నెలకి ఒక పది రోజులు మనకి ఈ వర్కర్స్ అవసరం ఉంటుంది. ఆ తర్వాత అది ఆటోమేటిక్గా నలభై రోజుల్లో చెత్త తయారవుతుంది. అదేవిధంగా కుండీలు, ఈ కుండీలు కూడా ఒక కుండీ పదివేల రూపాయల చొప్పున మనకి ఇస్తారు. దీనికి కూడా సబ్సిడీ ఉంటుంది. మనం ఉన్న మనం కలెక్ట్ చేసే చెత్తని బట్టి, దాని యొక్క పరిధిని బట్టి ఒక నాలుగైదు కుండీలు మనకి అవసరం అవుతాయి. ఇది కూడా దీనికి ఒక ఇరవై వేలు, ఒక కుండీకి పదివేల రూపాయల చొప్పున నాలుగు కుండీలు కడితే నలభై వేలు, అందులో కూడా మనకి సబ్సిడీ ఉంటుంది. అలాగే మెషినరీకి సంబంధించి ముద్రా లోన్స్లో మెషినరీలో పది లక్షల రూపాయల వరకు వస్తుంది కాబట్టి అది మన ముద్రా లోన్స్లో వస్తుంది. ఆ పదివేల్లో కూడా మనం కట్టవలసింది ఏంటంటే మనం ఒక ఆరు లక్షలు కడితే నలభై ఈ మిగతా ఒక నాలుగు లక్షలకు సబ్సిడీ వస్తే మనం ఆరు లక్షలకి మనం వడ్డీ కట్టవలసి వస్తుంది. నాలుగు లక్షలకు మనం కట్టక్కర్లేదు. దీంట్లో మనం ఖర్చు పెట్టవలసింది ఏంటంటే కేవలం మనం వర్కర్స్కి మాత్రం జీతాల కోసం మనం ఖర్చు పెట్టాలి. కాబట్టి ఇది స్టార్ట్ చేయాలంటే మనకి ఫస్ట్ కావాల్సింది ఒక రెండు వెహికల్స్కి వర్కర్స్కి సంబంధించి ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయలు మనం పెట్టగలి పెట్టుబడి పెట్టుకుంటే దీన్ని మనం చేసుకోవచ్చును. ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, దీంట్లో నష్టం అంటూ ఉండదు. చెత్త అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి మనకు అసలు నష్టం అనేది ఉండదు. అదే దీనికి మంచి మార్కెటింగ్ ఉంటుంది, ఎందుకంటే ఫార్మర్స్ ఉన్నారు. సేంద్రియ వ్యవసాయం అనేది ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తుంది, వైద్య ఖర్చులు తగ్గిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అందరికీ కూడా ఆరోగ్యం చాలా చాలా ముఖ్యమైనటువంటిది. First priority is health. ఆరోగ్యం బాగుంటే ఏదైనా మనం చేయగలుగుతాం. కాబట్టి ఈ పరిశ్రమని కనుక స్టార్ట్ చేసినట్లయితే, ఇది ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో స్టార్ట్ చేస్తే ఎక్కువ కాల ఆదాయం అనేది మనకి వస్తుంది. కాబట్టి పెట్టుబడి పెట్టాలి అంటే ఒక లక్ష లక్ష యాభై వేలు పెట్టుబడి పెట్టి మనం ఈ పరిశ్రమ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మహిళలకే కాదు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం పర్యావరణ పర్యావరణంతో పాటు సమాజానికి కూడా మనం ఎంతో కొంత సాయం చేస్తున్న వారి కింద లెక్క. దీనివల్ల గ్రామాలన్నీ పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. తద్వారా వ్యవసాయానికి కూడా మనం తక్కువ ఖర్చుతో ఇటు విద్యుత్ అందించవచ్చు, ఎరువులు కూడా అందించవచ్చు. ఈ సేంద్రియ ఎరువులు మనం వాడకం పెంచినట్లయితే, క్రిమిసంహారకం ఎరువులు మనం మానేసి సేంద్రియ ఎరువుల వైపు వెళ్ళినట్లయితే ప్రజల ఆరోగ్యం అనేది చాలా ఆనందకరంగా ఉండి మనం ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని, ఆరోగ్యకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని కూడా, అలా ఆంధ్ర ఆరోగ్యకరమైనటువంటి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలని, గ్రామాలని మనం ఏర్పాటు చేసుకోగలుగుతాము. మన ఇల్లు కూడా లో కూడా మనం ఆరోగ్యకరంగా ఉంటాము. ఎందుకంటే సేంద్రియ ఎరువులతో చేసినటువంటి ఆహారం స్వీకరించడం వల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ సో ఈ బిజినెస్ ఐడియాకి సంబంధించి ఇంకా మనం ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటే ముద్రా లోన్కి సంబంధించింది అయితే పది లక్షల వరకు వస్తుంది. దీంట్లో ఒక మనం ఆరు లక్షలు పెట్టి నాలుగు లక్షలు సబ్సిడీ వస్తుంది. కాబట్టి మనం విద్యుత్ ఉత్పత్తి చేసుకునేటటువంటి వాళ్ళు ఇది చేయవచ్చు. అంటే మేల్ కొద్దిగా సౌండ్గా ఉన్నటువంటి వాళ్ళు ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ చేసుకోవచ్చు. కొద్దిగా మహిళలు తక్కువ పెట్టుబడి పెట్టుకోవాలనుకున్న మహిళలకి ఎరువులు తయారు చేస్తుంది ఉపయోగిస్తుంది. ఈ ప్రాసెస్ ఏంటంటే మనం కుండీలో కొబ్బరి డొక్కలు ఉంటాయి. ఆ కొబ్బరి డొక్కలు వేసేసి ఆ కుండీలో మనం కుండీలు కడతాము. కుండీలు కట్టించిందంటే మనం వాటర్ ట్యాంక్ మాదిరిగా కట్టి అందులో మనం ఈ ఏదైతే మన ఈ డొక్క కొబ్బరి డొక్కలు అవి ఉంటాయో అవి వేసుకోవచ్చు. కొబ్బరి డొక్కలు కొన్ని దొరకని ప్రాంతాల్లో వాళ్ళు తీసుకున్నట్లయితే అప్లాంట్స్, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కొన్ని ప్రాంతాలు దొరకదు కాబట్టి వాళ్ళు మామూలుగా చెట్ల ఆకులు లాంటివి కూడా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత అందులో మనం తీసుకొచ్చినటువంటి తడి చెత్త వేసేసి అందులో పేడ కూడా వేస్తాం. అంటే మనం రెండు బకెట్ల నిండా తడి చెత్త మనం తీసుకొచ్చింది వేస్తే ఒక బకెట్ నిండా మనం పేడ వేస్తాం. ఇది కూడా మనకి చౌకగా లభిస్తుంది ఆ పేడ. మనం ఈ మనం ఈ పేడ ఇచ్చే వాళ్ళతోటి మనం అగ్రిమెంట్ కూడా మనం చేసుకుని వచ్చిన అంటే వాళ్ళు మనకు పేడ ఫ్రీగా ఇచ్చినట్లయితే తిరిగి వచ్చినప్పుడు ఆదాయంలో వాళ్ళకి ఎంత టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మనం ఇవ్వడానికి అలా కూడా పెట్టుకోవచ్చు. వెంటనే మనం పేడకి పెట్టుబడి పెట్టక్కర్లేదు. ఈ పేడకి మనము కొంత పెట్టుబడి పెట్టవలసిన అవసరం ఉంటుంది కొన్ని చోట్ల. పేడ లేకపోయినా కూడా ఇబ్బంది ఏమీ లేదు, అలా కూడా చేయొచ్చు. పేడ లేకపోయినా కూడా మనం తడి చెత్తతోటే మనం ఒక దాంట్లో తీసుకో అంటే కూరగాయలు తడి చెత్త అంటే కో ప్లాస్టిక్ అది కాదండి, కూరగాయల తుక్కు, అదేవిధంగా మన ఇంట్లో ఉన్న ఫుడ్ వేస్ట్ ఏదైతే వేస్ట్ చేస్తామో ఫుడ్, అన్నం ఇలాంటివన్నీ, కూరగాయల తుక్కు, పళ్ళ తుక్కులు, ఇలా చెట్ల ఆకులు ఇలాంటివన్నీ అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నలభై రోజులు మనం కుండీలో వే కుండీలో వేయడమే, ఫిల్ చేసి నైంటీ పర్సెంట్ కుండీ పై వరకు లే నింపేసి అలా వదిలేయడమే. నలభై రోజులకి అది మనకి ఒక మట్టిలాగా మారుతుంది. అది డైరెక్ట్గా ఎరువులుగా మనం డైరెక్ట్గా మనం వాడేయచ్చు. కాబట్టి నలభై రోజుల్లో మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఒక నలభై రోజులు మనం పెట్టుబడి పెట్టి నలభై రోజులు ఎదురు చూస్తే ఆటోమేటిక్గా మనకి ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది, కంటిన్యూస్గా వస్తుంది. మనం నా కుండీ నింపుకొని నలభై రోజుల కల్లా మనకి ఎరువు మనకి ఎరువు తయారవుతుంది. వెంటనే మనం మనం ప్యాకెట్లో పెట్టుకుని మనం కేజీ ఇరవై రూపాయలు, యాభై రూపాయలు కూడా, వంద రూపాయలు కూడా అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. రైతులు మనం బయట మార్కెటింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే సేంద్రియ ఎరువులు అనేది మనం రైతులకి, ఫార్మర్స్కే కాదు, బయట దాన్ని ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే సేంద్రియ ఎరువుల ద్వారా ఆరోగ్యకరమైన వ్యవసాయం అనేది అందరూ కూడా ప్రోత్సహిస్తారు కాబట్టి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్ అనేది కూడా మనకి దీని నుంచి చేసుకుంటే మనకి ఆ యూనిట్కి ఆరు రూపాయలు అవ్వాల్సింది మన నాలుగు రూపాయలకి మనం అందించవచ్చు. మనకు కూడా తక్కువ ఖర్చుతో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. తద్వారా వ్యవసాయాన్ని ప్రజలకు కూడా లాభసాటిగా ఉంటుంది.